స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. Welcome back. Right dear students, railway grade three and grade one technicians సంబంధించి మనకి ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగిందో దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మీరైతే కనుక గతంతో పోల్చేటప్పుడు ఈసారి అయితే కనుక ఎగ్జామ్ అనేది గతంతో మనం కంపేర్ చేసుకున్నప్పుడు ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా మనకి నైంటీ పర్సంటేజ్ ఎగ్జామ్ అనేది హార్డ్గానే ఉండేదానికి అవకాశం అనేది చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో అయినా కానీ ఇతర రాష్ట్రాలైనా కానీ గతంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి టెక్నీషియన్ ఎగ్జామ్కి సంబంధించి చాలా మందికి అపోహలు ఉండేటివి అనమాట. ఏంది సైన్స్ ఎన్ని మార్కులు, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ ఎన్ని మార్కులు, మ్యాథ్స్ ఎన్ని మార్కులు అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే చాలా కాలం తర్వాత జరిగినటువంటి పరీక్ష ఎగ్జామ్ ప్యాటర్న్ ఫాలో అవుతలేదు, అనేక రకాల సందేహాలు ఉన్నాయి. మరి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ మనం గమనించిన తర్వాత సైన్స్ అనేది జనరల్గా మనం నేను ఒకసారి అనాలిసిస్ చేస్తే డిసెంబర్ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు షిఫ్ట్ టూలో ఒకసారి షిఫ్ట్ వన్లో గమనిస్తే కనుక ఓకేనా, సారీ డిసెంబర్ పన్నెండు అండి. ఇందులో మనం గమనిస్తే దాదాపుగా BIOLOGY అండ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ దగ్గర నుంచి ముప్పై ఆరు క్వశ్చన్లు వచ్చినాయి. మరొక షిఫ్ట్లో అయితే ఇరవై తొమ్మిది క్వశ్చన్లు వచ్చినాయి. మరొక షిఫ్ట్లో అయితే ఓవరాల్గా ముప్పై తొమ్మిది క్వశ్చన్ల నుంచి వచ్చినాయి. మరొక దగ్గర నలభైకి నలభై వచ్చినాయి అనమాట. అందులో BIOLOGY కూడా తీసుకుంటే కనుక దీనికి ఒక ప్రాపర్ రేషియో అనేది మెయింటైన్ చేయట్లేదు. ఎందుకు మెయింటైన్ చేయట్లేదు అయితే అర్థం కావట్లేదు. కానీ BIOLOGY అయితే కనుక కనీసం పదిహేను నుంచి ఇరవై క్వశ్చన్ల ప్లస్ కూడా మనకి కనబడే పరిస్థితి అనేది కొన్ని పేపర్లో ఉండిందనమాట. అయితే దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈసారి పేపర్ అనేది కష్టంగా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ చదువుకోండి చెప్పాను మీకు ఆల్రెడీ తెలుగు మీడియం ఆ ఫిజిక్స్ కెమిస్ట్రీ BIOLOGY PDF యాప్లో పెట్టాం. అదేవిధంగా biology English medium Telugu medium P D F యాప్లో పెట్టాం, BIOLOGY video class యాప్లో పెట్టాం. అన్నీ కలిపి వన్ నైన్టీ నైన్ మీకు ఇవ్వడం జరుగుతుంది కదా. మరి ఈ సైన్స్ అనేది ఏదైతే ఇదైతే హార్డ్గానే మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు ప్రిపేర్ అవ్వాలంటే ఈసారి ఖచ్చితంగా జాబ్ డిసైడ్ చేసేది కూడా ఇదే. అయితే రెండు వేల ఇరవై నాలుగులోని గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లోని పదమూడు వేల పోస్టులు కదా అప్పుడు అవి ఒకసారి అప్పుడు అప్లికేషన్ తీసుకుంటే గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి తీసుకుంటే కనుక ఇరవై రెండు లక్షల ఎనభై మూడు వేల ఎనిమిది వందల పన్నెండు అప్లికేషన్లు అనేవి వెళ్ళాయి అనమాట. మరి ఈసారి ఖచ్చితంగా మనకైతే కనుక ఇరవై ఐదు లక్షల దాకా కూడా వెళ్ళే అవకాశం అనేది ఖచ్చితంగా ఉండొచ్చు కూడా. ఎందుకంటే అప్పుడు దగ్గరలో పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు, కొత్త ఆస్పిరెంట్స్ కూడా రిలీవ్ అయ్యారు. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ తెలిసింది, మ్యాథ్స్ జస్ట్ తక్కువ, అంటే మ్యాథ్స్ తక్కువ అని కాదు, మ్యాథ్స్ కన్నా సైన్స్ ప్రయారిటీ పెరిగిందని ఒక ఉద్దేశం. అదే బైపీసీ స్టూడెంట్లు కూడా మనకు పోటీ పడతారు. మరి ఈసారి కూడా కట్ ఆఫ్లు కూడా కాస్త డిఫరెంట్ గానే మనకు కనిపించవచ్చు. ప్రెసెంట్ ట్రెండ్స్ తగ్గట్టుగా చూసుకుంటే, ప్రెసెంట్ డే ట్రెండ్స్ తగ్గట్టు చూసుకుంటే జనాల యొక్క ఆతృతను ఒకసారి మనం గమనిస్తే కనుక ఆ కట్ ఆఫ్ తీసుకుంటే కనీసంలో కనీసం ఎనభై ఐదు నుంచి తొంభై ఒకటి కట్ ఆఫ్ ఉండొచ్చండి ఓబీసీకి సంబంధించి. ఓకే, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి మనం తీసుకున్నట్టయితే కట్ ఆఫ్ ఖచ్చితంగా ఎనభై ఒకటి నుంచి ఎనభై ఆరు రేంజ్లో ఉండొచ్చు. మరి ఎస్సీ ఎస్టీ తీసుకుంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై రెండు రేంజ్లో కట్ ఆఫ్ అనేది ఉండొచ్చు. మరి గతంలో ఇచ్చినటువంటి కట్ ఆఫ్తో మనం కంపేర్ చేసుకున్నట్టయితే, ఓకే, గతంలో ఇచ్చినటువంటి డీటెయిల్స్తో కంపేర్ చేసుకుంటే ఈసారి కట్ ఆఫ్ ఇలా రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా అటు ఇటు అవ్వచ్చు, తగ్గడం అనేది ఉండకపోవచ్చు, పెరిగితే పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈసారి కట్ ఆఫ్ కూడా మనకి గట్టిగా ఉండొచ్చు అనమాట. మరి ఎగ్జామ్ పేపర్ కూడా టఫ్గానే ఉండే అవకాశాలు ఉన్నాయి. లాస్ట్ టైం అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి, ఈసారి ఖచ్చితంగా పెరుగుతాయి కూడా. ఓకే, కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది దృష్టి పెట్టి కాస్త హార్డ్గా మీరు ప్రిపేర్ అయితే నిజంగానే సక్సెస్ అవుతారనమాట. ఓకేనా? దీనికి సంబంధించి physics, chemistry, biology third to tenth class P D F కావాలంటే మన యాప్లో ఉంది. ఎన్సీఈఆర్టీలో నుంచి లైన్ టు లైన్ తీసుకొని రాసినటువంటి మెటీరియల్ అనమాట. ఓకేనా? కావాలంటే తీసుకోండి. వన్ నైంటీ నైన్ రూపీస్తో మీకు ఏమేమి ఇస్తున్నామంటే పదిహేడు వందల బిట్లు ఇండియన్ హిస్టరీ ఇస్తున్నాము, మూడు వేల బిట్లు జనరల్ స్టడీస్ బిట్స్ ఇస్తున్నాము, అందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY ఉంటాయి. మళ్ళీ పదిహేను వందల ఇంగ్లీష్ మీడియం జనరల్ సైన్స్ bits ఇస్తా ఉన్నాము. అదేవిధంగా మూడు వేల బిట్స్ సంబంధించి వీడియో క్లాస్ కూడా మీకు ఇస్తా ఉన్నాము. దాంతోపాటుగా BIOLOGY వీడియో క్లాసులు ఇస్తా ఉన్నాము. Biology Telugu medium P D F, English medium P D F ఇస్తా ఉన్నాం. మళ్ళీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY సంబంధించి పీడిఎఫ్ కూడా ఇస్తా ఉన్నాము. దేది కూడా జిరాక్స్ తీసుకోవడం జరగదు. One ninety nine rupees one year validity మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు అయితే కనుక వినియోగించుకోండి. ఓకేనండి. Right, thank you. Thanks for watching this video. Thank you very much.